మా వన్లోనే ఉంది. వన్లో
నీట్గా క్లారిటీ ఉందా? అంతే.
చేసేసి ఉంది.
హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి.
బాగున్నారు.
మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కన్నా ఒక చిన్న లైక్ ఇవ్వండి.
అమ్మా
మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది అనమాట.
లైట్ వేయండి గోడి.
ఉండు చిన్ని,
అమ్మా ఇంకొకటి లైట్ వేయాలంట.
ఒక్క నిమిషం ఉండు. ఏం లైట్?
ఇది పెద్ద లైట్. ఇప్పుడు క్లారిటీ.
మధ్యలో మాట్లాడితే పోతాయి.
సో ఈరోజు వచ్చేసి మేము సంగటి ఇంకా ఏమంటారు ఇటుగా సంగటి ఏంత బెండకాయ
ఇంకా lady finger curry.
Prepare చేస్తున్నాం అనమాట ఈరోజు.
Lady finger.
అది ఇంకా కొంచెం కావాలి అంతేనా?
అమ్మ సంగతి చేసానావా?
అవును, ఉప్మా రవ్వతో సంగటి చేస్తాను.
ఉప్మా రవ్వతో సంగతి ఏంటి కొత్తది?
ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇది ఉప్మా రవ్వతో సంగటి.
అయ్యయ్యో అలాగుంది.
బాగా దీని నువ్వు కదిలి ఆకు కెమెరా దూరం పో.
దూరం పైన దగ్గరికి కనపడతా, దగ్గరికి వచ్చినా దూరం కనపడదు.
అందుకే ఇది ఉంది కదా. నా చేయి తగులుకుని మళ్ళీ కారం పొడి అంతా కింద పడింది దాంట్లోనే డబ్బాలో జైకి. మా అత్త ఎర్రగడ్డ ఏదబ్బా అస్సలు, ఎందుకంటే ఆమెకి ఎర్రగడ్డలు అంటే ఇష్టం లేదు కాబట్టి.
నాకు కూడా.
మళ్ళీ చేయి తగిలి మళ్ళీ ధనియాల పొడి పడింది కింద. గడ్డ మీద గత్త వేసేది చెరువులో వేయాలా.
అన్నీ తిన్నావా? తినేసి
సో బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఏందిరా నాకరు నాకు
అయిపోలు దాంట్లో
ఏంది
కడుక్కోనొచ్చా?
అరు చూడు, హాయ్ అండి చెప్పు.
హాయ్ అండి.
చూడు, చేతులు కట్టుకో.
హాయ్ అండి.
నీకు 1 2 వచ్చానులే. చేతులు కట్టుకో చెప్పు, చేతులు కట్టుకో, చేతులు కట్టుకో, కట్టుకో చెప్పు. ఓయ్ బా,
లే.
పైకి లే, చేతులు కట్టుకో, చెప్పు, కట్టుకో, చెప్పు, 1 2 చెప్పు.
1 2 3 4 5.
అంతేనాగా?
అంతే.
మళ్ళా చెప్పు.
1 3 4.
1 2.
1 2 3 4 5.
6.
6.
మళ్ళీ అబ్బ దిక్కు చూడాకు నువ్వు చెప్పు.
7.
8.
8.
9.
9.
10.
10.
11.
5.
5 చెప్పు.
11.
11. 12.
అంతేనా?
12.
13.
13.
డాడీ ముందు డాడీ చేతులు కట్టుకో.
14.
సిగ్గుపడాకు చెప్పు.
నేను చెప్పంటావమ్మా?
ఏమొద్దులే, ఏమొద్దు, ఏమొద్దులే.
1 2 3
అయిపోవచ్చిందబ్బా.
5 6 7 8 9 10.
బెండకాయ ఫ్రై. ఈ గురికి మెయిన్ సార్లు నీళ్ళు ఇంకా అన్ని సింకులో వేసేసి బోకులు నేను కడిగేస్తాను. ఇక్కడ వచ్చేసి ఏమైనా చికెన్ లాలీపాప్స్ అయితే, లాలీపాప్స్ కాదు ఇవి, చికెన్ పాప్కార్న్ అయితే తీసుకొచ్చాడు. నాకు చాలా ఇష్టం అనమాట చికెన్ పాప్కార్న్. నేను 2 డేస్ నుంచి నాకు చికెన్ పాప్కార్న్ కావాలి అంటే సరేలేని ఈరోజు ఎన్ని ప్యాకెట్స్ తెమ్మంటావు, 2 or 3 అన్నాడు. 2 వద్దు 3 వద్దులే, ఒక ఏ అదేలేండి 2 తెమ్మన్నా, నా సోదంత ఎందుకు కానీ 2 చికెన్ పాప్కార్న్స్ తెమ్మన్నా నేను ఈయనని. పిల్లలందరూ బాగా ఇష్టంగా తింటారు, మా అర్మాన్ గాడు కూడా తింటాడు అనమాట చాలా ఇష్టంగా. కాకపోతే వచ్చేసి ఇక్కడ మా అత్తను కూడా తినమన్నాము. నాకు వద్దు నాయనా, నాకు పండ్లు లేవు నాయనా, నేను నమ్మలేను చికెను, మీరే తినండి నాయనా అని చెప్పిందనమాట. ఇంకా సర్లే అనేసి బంగపోయాము, ఆడికి చాలా బంగపోయాము. అదేంటంటే మా కర్మ మీతో అనిపించుకోవడానికి అది వీడియో షూట్ చేయమన్నమాట. మేము బంగపోయేది ప్రేమలో అభిమానాలు ఆపేది మాకు కూడా ఉంటాయి, కాకపోతే మీతో మేము అనిపించుకోవాలి కదా, సో అందుకోసము తీయమన్నమాట. ఓన్లీ బ్యాడ్ కామెంట్స్ వాళ్ళకే.
వాళ్ళ ఇంటికాడికి వద్దంటా నేను.
పో, నువ్వు వినవు పో.
విన్నాను.
చెప్పులు లేవు వంటి ఉన్నీలే, వాడు బెల్ట్ చెప్పులు ఒక గంటకి ఎచ్చాడు, ఉన్ని పో నడుచాడు. కానీ అన్ని అలవాట్లు ఉండాలి పో పిల్లోళ్ళకు.
హలో, ఇది నెక్స్ట్ డే మార్నింగ్. హాయ్.
వాళ్ళకు తెలుసు మా యాడే మార్నింగ్.
వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది?
ఎందుకంటే ఏ పొద్దున్నలాగా కనిపిస్తుంది.
కనపరాదు కొందరికి.
కనిపిస్తుంది.
కనపరాదు.
అవునమ్మా, సాయంత్రంలాగా అనుకుంటారు.
అన్నీ మాట్లాడతావు చరిష్మా నువ్వు.
మా ఈసారి నా బర్త్డే ఎన్ని రోజుల్లో ఉంది? 3 రోజుల్లోనేనా ఇంకా నా బర్త్డే?
నీ బర్త్డే అయిపోయిందిలే, ఇంకేట వస్తుంది మళ్ళీ సార్కి.
అవును కదా, ఇంకా ఎన్ని రోజులు ఉండాలా?
రారా అదిగా దిగు. హాయ్ చెప్పు వాళ్ళకు. హాయ్ అండి అను.
హాయ్ బుగ్గి అను. హాయ్ బుగ్గి అను.
బుగ్గి.
హాయ్ బగ్గి అంటావే నువ్వు అను.
హాయ్ బుగ్గి.
ఎలా అన్నారు?
ఎలా ఉన్నారు బుగ్గి?
బాగున్నారు.
బాగున్నారా బుగ్గి?
అమ్మ కోటి.
హాయ్.
నేను.
అరు అరు, ఆ పొరకంది కొడుకు పొరకొంది. ఆడ డక్కు కాడ ఆడ. మర్మన గడు బాగా చేస్తాడు హెల్ప్.
నేను అసలుకి చెయ్యను.
నువ్వు చేయకుంటే ఎట్లా? వానికంటే వాని వయసుకు వాడు ఎక్కువ చేస్తాను. తననా ఇది పక్కన పడేసినాం కాబట్టి ఇక్కడనే ఊడ్చడానికి బాగుంటుంది అనేసి.
అరే పక్కకు రా.
చాలు, ఇక్కడ కట్టు కూర్చుంటే ఆడ పడుతుంది నీ మీద.
నా ఒళ్ళో కూర్చుంటావా? ఇప్పుడు వద్దులే. చిట్టి నాకు కూర్చోవా?
నిన్న బట్టలు వాషింగ్ మిషన్కి వేద్దామంటే
నిన్న మోడం, ఈరోజు మోడం.
ఫుల్ మోడం. ఈ రోజు కూడా ఉంది మోడం, పోతుందో పోదో మరి.
ఓయమ్మా
చిట్టి
ప్లీజ్ నా కోసం, నా కోసం నీకు నేను చాక్లెట్ తీపిస్తా, పెద్దది.
పక్కన ఏంది ఏంది
పెద్దది కొనిపి.
అయితే ఈడ కూర్చో, పోనీ కొనిపి. అక్కడ అదిగో.
ఏంది?
ఆల్రెడీ మార్నింగ్ లేయడము, స్నానానికి నీళ్లు కాంచడము, తోరడము అన్నీ అయిపోయినాయి. ఇంకా ఈరోజు
నన్ను రెడీ చేయడమే కొంచెం ఎక్కువగా.
ఇలాగ రెడీ చేసి రాత్రి చపాతీ పిండి పిసికి పెట్టినా అది వీళ్ళకి టిఫిన్ చేసేస్తే సరిపోతుంది.
నాకు ఇప్పుడు ఆకలి అవుతుంది.
చపాతి అంటే ఆకలి అవుతుంది నీకు.
చెప్పాలి కాదు ముందుగాంచే ముందుగాంచే.
ముందుగాంచి ఆకలి అయితే నువ్వు ముందుగానే చెప్పాలి కదా. చపాతి అంటానని చెప్తే ఏమని అర్థం? ఆకలి అవుతుందనే కదా చపాతీకి.
మా తొందరగా చేసిస్తావా?
చేసిస్తా, తన్నుతే రెండు తన్నులు.
చేసి మాత్రపు
హెయిర్ మరీ ఘోరంగా పోతుంది, అందుకే నేను దాచిపెట్టుకోవాల్సి వస్తుంది,
మా నాకు
దాచిపెట్టుకోవాల్సి వస్తుంది హెయిర్.
మా నాకు మా
నీకు మట్టుకు పెరుగుతుంది,
చెప్పమా వీళ్ళకి.
మా పిల్లకి పెరుగుతుంది అబ్బా హెయిర్. ఎందుకంటే మా బాబాకు వాటిక బాగా వంటింది, నాకేమైతే మళ్ళీ వంటలా, ఎందుకంటే ఆ పిల్లకన్నా వంటని అనేసి నేను.
Yeah daddy.
నిన్ను కాదులే, నిన్ను కాదులే. మా కర్రీ మా మమ్మీ మా కోసం ఏం చేస్తుందో
ఫ్లాష్ ఆన్ చేసినావా? అయినా కానొచ్చందా కాండాలేదా?
కనొచ్చాను.
ఈ మధ్యన వీడియోస్ అది కాండాలేదంటున్నారు అందరు ఫ్లాష్ ఆన్ చేస్తే. నిన్న ఏమంటారు, చికెన్ పాప్కార్న్ తిని మా పిల్ల చపాతి తినలేదనమాట. సో ఇంకా చపాతి చేసేయాల్సి వస్తుంది పొద్దున్నే. చాలామంది చపాతీ ఎవరైనా రౌండ్గా చేసుకుంటారా, చపాతీ ఎవరైనా ట్రయాంగిల్లో చేస్తారా, చపాతీ రౌండ్గా చేస్తారన్నారనమాట. మా కడప సైడ్ ట్రయాంగిల్లోనే చేస్తారు. ఇది ఉంది కదా, దీన్ని ఏం చేస్తారంటే ఇట్లా ఫోల్డ్ చేస్తారు, ఇట్లా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇట్లా ఫోల్డ్ చేస్తారు. అప్పుడు ఇది ట్రయాంగిల్ అయింది కదా, ట్రయాంగిల్ అయింది కదా చపాతీ. దీన్ని దుద్దుతారు ట్రయాంగిల్ షేప్లోనే. మోస్ట్లీ మా కడప సైడ్ అందరూ ఇట్లా ట్రయాంగిల్ షేప్లోనే చేసుకుంటారు, ఎవరో ఇంకా చపాతీ రౌండ్గా చేసేది. చూడండి,
ప్రొద్దుటూరులో అయితే గుండ్రంగా ఉంటుంది. అమ్మమ్మ వేస్తుంది కదమ్మా.
అమ్మమ్మ కూడా ఇట్లా చేస్తారు ట్రయాంగిల్. అంగబా దూరం బా, మీకు క్లారిటీ ఇవ్వడానికి నేను
ఇప్పుడు చపాతి కాల్చు.
చెప్పిన ఓడని. ఆ రోజైతే నేను పెట్టినా, ఏమని పెట్టినా, చపాతీ ట్రయాంగిల్లో నాకు రానే రాలే, బాగా రుద్దేది మా అమ్మ అయితే బాగా రుద్దుతుంది అన్నీ. ఓడని ఎన్ని కామెంట్లు పెట్టినారు తెలుసా, చపాతీ ఎవరు తల్లి ట్రయాంగిల్లో చేసేది, చపాతీ ఎవరు తల్లి, చపాతీ ట్రయాంగిల్లో చేస్తారండి.
మా కడప సైడు అంతేకా అంతేకా.
బోకులు స్టాండ్ ఈ రెండింటే బెటర్గా ఉండింది. నేను కిటికీ పెట్టిన రోజే చెప్పిన మా ఆయనకి, ఇక్కడ కిటికీ వద్దులేబ్బా, ఖచ్చితంగా బోకులు స్టాండ్ ఇది ఖచ్చితంగా సరిపోయింది కదా కిటికీ, బోకులు స్టాండ్ సైజే ఉంటుంది కిటికీ కూడా. ఆ రోజు కిటికీ పెట్టుకోకుంటే ఇబ్బంది పడతావు అబ్బా, ఉడకబెడుతుంది, ఎండ పెడుతుంది, మబ్బు అవుతుంది, ఎన్ని చెప్పినాడని.
ఈడుండదేమో ఆ గాలి మబ్బు అంతా.
ఏమోలే,
మమ్మీ కర్రీ ఏముంది?
నువ్వేం కావాలనుకుంటున్నావు?
నేను మాత్రం నిన్న సాయంత్రంది అది కర్రీ.
ఏం కర్రీ నిన్న సాయంత్రం?
పప్పులు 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 కర్రీ. మా నీకు ఆ ఇంట్లోనే బెటర్ అనిపించిందే, ఈ ఇంట్లో బెటర్ అనిపించిందే ఉండడానికి?
అదే బాగుంది లింగ ఇల్లు.
ఇదేం ఇది నిలబడుకొని చేయాల్సి వస్తుంది, అది కూర్చొని చేయాల్సి వస్తుంది.
ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఏమనిపించిందంటే కూర్చొని చేసే కంటే నిలబడుకొని చేసే. తిను, ఇంకోటి కావాలన్నా కూర్చో, కింద కూర్చో, అట్లా కుర్చీలో కూర్చోకూడదు. తిను. ఏం చూస్తున్నావు? కాలు ఇప్పుడు మడత పెడు తగ్గిపోయిందే, మడత పెట్టుకుంటున్నావా కాలు? సరే తొందరగా తిను, జడ వేస్తా.
మా కొంచెం ఉంది పీక్కోడానికి, అంతా పీక్కున్నా.
సర్లే, అది ఇంకా పీకాకు రాదు, మళ్ళీ రక్తం వచ్చా, సరేనా? నువ్వు తిను, నేను జడ వేచ్చా, సరే పండు తిను. ఇంకోటి కావాలన్నా కూర్చో, కింద కూర్చో, అట్లా కుర్చీలో కూర్చోకూడదు. తిను. ఏం చూస్తున్నావు? కాలు ఇప్పుడు మడత పెడు తగ్గిపోయిందే, మడత పెట్టుకుంటున్నావా కాలు? సరే తొందరగా తిను, జడ వేస్తా.
మా కొంచెం ఉంది పీక్కోడానికి, అంతా పీక్కున్నా.
సర్లే, అది ఇంకా పీకాకు రాదు, మళ్ళీ రక్తం వచ్చా, సరేనా? నువ్వు తిను, నేను జడ వేచ్చా, సరే పండు జడ వేచ్చా. సో మా పాప టిఫిన్ కూడా చేసేసింది. మర్యాద రమ్మన్న సినిమా చూస్తుంది ఇప్పుడు. నీకు జడ వేస్తా చిన్ని, స్కూల్కి వెళ్ళు ఇంకా, ఓకేనా? నువ్వు తినారు, తిను.
Please mummy,
అడిగొచ్చావు ఏ
పేరెంట్స్ మీటింగ్.
పేరెంట్స్ మీటింగ్కి ఒకవేళ మీ సార్ చెప్తే మళ్ళా రా, వచ్చి చెప్పు నాకు.
సో ఇప్పుడు వచ్చేసి జడ వేసి పాపకి స్కూల్కి పంపిస్తాను. సరేనా చరిష్మా? వేసుకోవు చెప్పులు ఏమి? ఏయ్ నాటొద్దు, నాయి పోగొడతావు, వద్దు. రెండు జతలు చెప్పులు పోగొట్టినావా నువ్వు? ఎందుకు పోగొట్టినావు? వద్దు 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 వద్దు. సో పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నారంటే ఒక్కటే వెళ్ళిపోతుంది, కానీ ఈ పిల్లని డ్రాప్ చేయడానికి వాడు వెళ్తాడనమాట రోజు. ఒకటి చెప్పొద్దులే, ఇప్పుడు నువ్వు ఇడ్లీ పోను.
బా రాత్రి ఎన్ని తిన్నాడు మా? రాత్రి
డబ్బా డబ్బా గుంజుకుంటుంటే మాకు కావాలి నాకు కావాలని. ఏం తిన్నావురా రాత్రి?
చపాతీ
చికెన్ పాప కానీ తిన్నావులా? ఏం తిన్నావు?
చికెన్ పాప.
ఏందా పాప?
చికెన్ పాప.
బాయ్. డబ్బులు ఉన్నాయి. కన్స్ట్రక్షన్ అవుతా ఉంది. మధ్యలో మా ఇంట్లో అయితే ఇలా మిగిలిపోయిందబ్బా. దీన్ని ఇంకా చాలా బాగా చేయాలి. ప్రజెంట్ అంత ఇది లేక మేము విడిచిపెట్టేసినాం అనమాట. ఎందుకులే, అంత అవసరం కూడా లేదు కదా, ఇప్పుడు సరిపోతుంది. ఇంకా ఇది గోడ అంతా పగలగొట్టాలి, మొత్తం అంతా తీసేయాలి. దీనికి కొంచెం ఏదైనా రిపేర్ వర్క్ చేయాలన్నా కూడా ఈ హౌస్కి అంతా తీసేయాలి, టోటల్గా అంతా తీసేసి మళ్ళీ ఒక 3-4 మంత్స్ పడుద్ది ఇదంతా చేయడానికి. అబ్బా ఏదో ఈ ఇసుక చూడండి, మా సందే ఇట్లా ఉంటుంది, కొంచెం మెస్సి మెస్సీగా ఉంటుంది. ఇవన్నీ వెళ్ళిపోతే బాగుంటుంది. ఏడేస్తారు ఇవన్నీ, ఇంకా ఎడబెట్టాల్సింది ఒకవేళ అంత తీసినా కూడా. ఇవైతే మా పాతింటివి బండలు. మాకు ఇప్పుడు అరుగైపోయింది ఇది కూర్చోడానికి. మా పాతింటి బండలు ఏమైనాయంటే ఇవి అన్నీ ఇంకా ఏంది ఇండ్లు పడగొట్టేటప్పుడు తీసేసినారు. నేను ఇండ్లు పడగొట్టేటప్పటికి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు చెప్పాలంటే. యాక్చువల్లీ చేసింటే ఇంకా బాగుండేది. ఇంకా బాత్రూమ్ కూడా రెడీ చేయాలంటున్నారు ఈ మంత్. సో చేస్తే ఇంకా ఓపెన్ అయిపోతుంది. నాకైతే షవర్ అయితే బాగా ఇష్టము, షవర్ ఇంకా గీజర్. మా చూడండి కొలాయికి ఆడబెట్టించాడు. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి. మొన్న ఏం చేసినానంటే నేను అల్లం ఎంత చేసినా రాలేదబ్బా అని ఎడగీకిన అల్లం ఈడ గోడ గీకిన, గోడ గీకి ఆ తర్వాత కడిగినాను అనమాట. అప్పుడు కొంచెం బాగా అనిపించింది. అల్లం నీట్గా వచ్చేసింది, కానీ గోడకి ఇట్లే ఉండిపోయింది. ఏమో మళ్ళీ మూతేస్తారు కదా అని ఒక ధైర్యంతో గీకినా, లేకుంటే గీకని అడుస్తాడబ్బా మా ఆయన.
హలో, పొద్దునుంచి కడుగుతా ఉంటే ఇంకా అయిపోలే. సింకులో సామాన్లు ఎన్ని ఉన్నాయని కడిగేటి. నాకు ఈ సింకులో సామాన్లు కడగాలంటే ఫస్ట్ బాగానే ఉంటున్నది, కానీ మళ్ళీ ఈ మధ్యన ఏమైతుందంటే నచ్చట్లా ఎందుకో. బయట కడిగితేనే బాగుంటుంది అనిపిస్తుంది. మళ్ళీ మొదటికి వచ్చిన తెలుసా నేను, అట్లా ఉంటుంది వ్యవహారం నాతో. ఎన్ని సామాన్లు అసలు సింక్ సరిపోవట్లా. మళ్ళీ పొద్దున కడుగుతా, మధ్యాహ్నం కడుగుతా. హలో అండి, ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 12 అయింది. నేను వచ్చేసి సంగటి ఇంకా పుల్లగూర చేస్తాను, సరేనా? తింటావా సంగటి పుల్లగూర?
తింటా.
ఏం పుల్లగూర?
సంగటి.
సంగటి ఇంకా
పులుగూర.
ఏం పుల్లగూర?
తినే పుల్లగూర.
బెండకాయ పుల్లగూర.
బెండకాయ పులుగూరద్దు, నాకు ఉత్తది తింటా సంగటి.
ఉత్త తింటావా? మావాడు ఏం పుల్లగూర అంటే తినే పుల్లగూర అంటే బాగా పంచలేసినాడు అబ్బా నిజంగా. Bye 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 bye. నీకు ఎవరు ఇష్టం?
అంబ. అంబ.
అంబ అంబేవుడు అంబేవుడురా?
అంబ. అంబో.
అంబో ఏంది? చే అమ్మో అనాల, అమ్మో అనాల.
అమ్మ అమ్మ అమ్మ.
ఎవరిష్టం? ముద్దు పెట్టు అమ్మకు, కళ్ళకు పెట్టు, ఈ పక్క రాసుకో. నువ్వు చదువుకో, రాసుకో, నేను వంట చేస్తా పోయి.
నేను వంట చేస్తా.
నీకు రాదులేబ్బా,
వస్తుంది లబ్బా, వస్తుంది లబ్బా.
రాదులేబ్బా. షూ
ఇష్యూ.
కూర్చో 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 కూర్చో, రాసుకో. నువ్వు చదువుకో, నీకు రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఉన్నాయా లేవా? చదువుకో. ఇటు సైడ్ వచ్చేసి పుల్లగూరకి వేసుకున్నాను, ఇటు సైడ్ వచ్చేసి సంగటికి పెట్టేసినాను పొయ్యి మీద. ఇంకా ఇవి తీసేయాలబ్బా, కోతులన్నీ కింద దొబ్బుతున్నాయి. కొంచెం పసుపు పొడి వేసుకున్నాం. ఆయిల్ వేస్తే బాగుంటుంది, మళ్ళీ తిరువాతలు వేసేటప్పుడు మళ్ళీ జిడ్డు జిడ్డు అవుతుంది, అందుకే వేయలేదు. పుల్లగూర అయితే ప్రిపేర్ అయిపోయింది. నేను పోపు వేసుకుంటున్నాను ఇప్పుడు. ఇటుపక్క సంగటి కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
ఆగుని.
కరివేపాకు లేదు ఈరోజు నా దగ్గర.
గుడ్డు పడిపోతుంది. గుడ్డు
ఆనియన్ ఉంది, ఆనియన్ వేయచ్చు, కానీ మా అత్తమ్మ ఆనియన్ తినదు.
అయినా.
ఇంద్ర ఇంద్ర మళ్ళా పాడు. పాడు పాడు. సరే తిరగకుండా మళ్ళీ పాడు. నువ్వు వస్తావని నేను అని పాడుతున్నాడు మా అర్మాన్ గాడు. పాడరా అరు. ఆ పాడకుంటే మళ్ళీ పోయాం భయమా?
నీకే భయం. నేను వస్తావా నేను డబ్బయ్య కూతుకున్నది ఓలైనా ఓ డబ్బయ్య కొట్టుకున్నది నాన్న. ఓ డబ్బయ్య నాన్న. పప్పుని పప్పుని పప్పుని.